అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. ఆయనకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలు. దశరథ మహారాజుకు నలుగురు కుమారులు. వారు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. రాముడు సదా ధర్మాన్ని పాటించేవాడు, అసత్యం ఆడనివాడు, ఒకే మాట, ఒకే బాణం, ఒకే ధర్మం లాంటి వాటిని పాటించేవాడు. శ్రీరాముడికి జనక మహారాజు కుమార్తె అయిన సీతాదేవితో వివాహం జరిగింది. శ్రీరామునికి పట్టాభిషేకం జరగాల్సిన సమయంలో కైకేయికి ఇచ్చిన మాట కోసం దశరథుడు శ్రీరాముడిని 14 సంవత్సరాల పాటు వనవాసం పంపిస్తాడు. శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి వనవాసం వెళ్తారు. వీరి వనవాస సమయంలో రామలక్ష్మణులు గృహంలో లేని సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరిస్తాడు. శ్రీరామచంద్రుడు, హనుమంతుడు, సుగ్రీవుడు మరియు వారి వానర సైన్యంతో సముద్రంపై వారధి నిర్మించి లంకా నగరంపైకి యుద్ధానికి వెళతారు. ధర్మం వైపు నిలిచిన శ్రీరామచంద్రుడు యుద్ధంలో రావణాసురుణ్ణి వధించి సీతాదేవిని తీసుకువస్తాడు. ఈ సందర్భంగా మనం తెలుసుకోవలసింది, ఏ యుగంలోనైనా చెడుపై మంచి తప్పక గెలుస్తుంది. జై శ్రీరామ్.